అన్నా క్యాంటీన్ నిర్మాణం చేసే దగ్గర ఉన్నాం. ఇది అన్నా క్యాంటీన్ కోసం 2019లో ఇక్కడ ఉన్న ఒక చెట్టు ఉండేది, చెట్టు తొలగించేసి అక్కడ ఒక ప్రయాణికుల కేంద్రం ఒకటి ఉండేది, అవన్నీ తొలగించేసి ఇక్కడ 2019లో యుద్ధ ప్రాతిపదికగా అప్పుడు ఇక్కడ అన్నా క్యాంటీన్ ఏర్పడటానికి ఏర్పాట్లు చేశారు. కానీ ఎన్నికల కోడ్ రావటం, ఈ కోడ్ తర్వాత కొత్త ప్రభుత్వం 2019లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావడంతో ఇక్కడ అన్నా క్యాంటీన్ సంబంధించిన ఏర్పాట్లు, ఆ ప్రక్రియ అంతా ఆ రోజు 2019 మార్చిలో ఎక్కడి దాకా వచ్చి బిల్డింగ్స్ ఆగిపోయాయో ప్రస్తుతం అక్కడ దాకా అదే బిల్డింగ్స్ దగ్గరికి ఇప్పుడు ప్రస్తుతం కొత్త కొలువు తిరిగిన కొత్త ప్రభుత్వం మళ్ళీ వచ్చి ఇక్కడే అన్నా క్యాంటీన్ ఏర్పాట్లు చేయాలని సంబంధించిన ఏర్పాట్ల కోసం అధికారులు ఇక్కడ నిమగ్నమయ్యారు. 2 రోజుల క్రితం పొదిలి మున్సిపల్ కమిషనర్ ఇక్కడ వచ్చి కొలతలు వేసుకొని సంబంధిత కొలతలు వేసుకొని త్వరలో ఇది ఆగస్టు 15 నాటికి పూర్తి చేయాల లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు మున్సిపల్ కమిషనర్ ద్వారా మనకు సమాచారం అందింది. మొత్తం ఇది ప్రముఖంగా ఇది పట్టణంలో సెంటర్ పాయింట్లో కావటం, అన్న క్యాంటీన్ ఇక్కడ ఏర్పాటు చేయటం, ఈ చుట్టుపక్కల ఇక్కడ ఉండే ఆటో కార్మికులు, తర్వాత ఇతర కార్మికులు ఇక్కడ పొదిలి చిన్న బస్ స్టాండ్ పెద్ద బస్ స్టాండ్ సమీపంలో కార్మికులు ఎక్కువ ఉండే పరిస్థితి ఉంది. ఇక్కడ కార్మికులకు ఇది అన్నా క్యాంటీన్ ఉపయోగకరంగా ఉండే పరిస్థితి ఉంది. మొత్తం మీద ఇక్కడ మున్సిపల్ అధికారుల ద్వారా మనకు అందిన సమాచారం మేరకు ఆగస్టు 15 రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ల ప్రారంభం కార్యక్రమంలో భాగంగా ఇది కూడా పొదిలిలో కూడా అన్నా క్యాంటీన్ను ఆగస్టు 15 నాటికి ప్రారంభం చేసే దిశగా సంబంధిత ఏర్పాట్లు చేశారు. 2-3 రోజుల క్రితం ఇక్కడ అన్ని చెట్లు అటు మొలిసి ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు పూర్తిగా క్లియర్ మొత్తం ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ చేసి పూర్తిగా సెట్ చేశారు. ఈ పైన సెటప్ ఒక్కోసారి తెచ్చి పైన బిగించటం, తర్వాత ప్లాస్టింగ్ చేయటం, గట్టిగా ప్రభుత్వం త్వరితగతిన చర్యలు కనుక చేపడితే 10 రోజులు పూర్తయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఆగస్టు 15 నాటికి ఇక్కడ ఉన్న అన్న క్యాంటీన్ ప్రారంభించే దిశగా ఆ అధికారులు అయితే ఆ దిశగా ముందుకు సాగుతున్నట్టు మనకు సమాచారం ఉంది. మొత్తం మీద ఆగస్టు 15 నాటికి ఇక్కడ అన్న క్యాంటీన్ ప్రారంభం చేసేందుకు వడివడిగా ఏర్పాట్లు అయితే సాగుతున్నాయి. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి.